జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్త బృందానికి పాదాభివందనం. ఈ ఛానల్ ద్వారా మనం ఈరోజు ధ్రువ మహర్షి గురించి తెలుసుకుందాం. మనకు ఫస్ట్ మనువు పేరు వచ్చి స్వయంభువ మనువు. ఆ స్వయంభువ మనువుకి ఇద్దరు కుమారులు ఉంటారు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. వాళ్ళ భార్య పేరేమో శతరూప. స్వయంభూ మనువు యొక్క భార్య అంటే ఫస్ట్ ఈ సృష్టి మొదలైనప్పుడు బ్రహ్మ గారి ఈ మనువులు 14 మంది, 14 మందిలో మొదటి మనువు వచ్చి స్వయంభూ మనువు. ఈ ఉత్తానపాదుడు ఉన్నాడు కదా రెండవ కుమారుడు, ఆయన కొడుకే ఈ ధ్రువ మహర్షి. అంటే ఆయనకు ఇద్దరు భార్యలు ఉత్తానపాదుడికి. ఇద్దరు భార్యల పేరు వచ్చి సురుచి, సునీతి. సురుచికి ఎంతో ప్రియమైనటువంటి భార్య ఎవరు? ఉత్తానపాదుడికి. ఆయన ఈ యూనివర్స్కి రాజు. ఫస్ట్లో ఈ సృష్టి పుట్టినప్పుడు ఉన్నటువంటి రాజు స్వయంభూ మనువు యొక్క కొడుకు ఉత్తానపాదుడు. ఉత్తానపాదుని యొక్క కొడుకే ధ్రువుడు. ఇద్దరు భార్యలు అనుకున్నాం కదా, సురుచి, సునీతి అని. సురుచి భార్య పైన చాలా ప్రేమ ఉంటుంది ఆయనకి. ఆయనకు పుట్టిన పిల్లల్ని బాగా ఆయన పైన కూర్చొని లాలించడం పాలించడం చేస్తాం. సునీతి కొడుకు వచ్చి ధ్రువుడు. ధ్రువుడు కూడా వచ్చి వాళ్ళ నాన్న దగ్గర కూర్చుంటే వాళ్ళ సవతి తల్లి, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఆయన పాదం మీద మీ రాజు స్వయం ఉత్తానపాదుని పైన కూర్చోవాలంటే నువ్వు మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తాలి, నా కడుపులో పుట్టాలి, అప్పుడు నువ్వు eligible for sitting on the మన ఉత్తానపాద రాజు యొక్క తొడపైన కూర్చోవడానికి అని ఆమెను చీదరించి పంపించేస్తుంది. అప్పుడు ధ్రువ మహర్షి చాలా బాధపడి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, సునీతి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏమి ఇట్లా మన తల్లి ఇలా చెప్తుంది, నాకు కూడా ఉంటుంది కదమ్మా నాన్న పైన అంటే ఈయన ఏమన్నాడు, ఎందుకంటే ఈ రాజు ఉత్తానపాదుడు ప్రియమైనటువంటి భార్య సురుచి, అందువల్ల ఆమెను మందలించను కూడా మందలించను, నువ్వు చేసేది తప్పు అని కూడా ఆయన ఊరికి ఉంటాడు. సో అప్పుడు సునీతి తన కొడుకుకి ఓదార్చి, నాయన నువ్వు ఏమీ బాధపడొద్దు, అంతా వాసుదేవుడే నీకు రక్షణగా ఉంటాడు, నువ్వు ఆయనను ప్రే చేసుకో, ఆయనను ఎప్పుడూ ఆయనను స్మరించుకో, ఆయనను తలుచుకో, అప్పుడు నీకు ఆయన నీకు అన్ని ఏర్పాటు చేస్తాడు ఆ వాసుదేవుడు అని చెప్పి వాళ్ళ అమ్మ ధ్రువ మహర్షికి చెప్తాడు. ధ్రువుడు అప్పుడు సరే అమ్మ అని వాళ్ళ అమ్మ చెప్పిందని చెప్పి అరణ్యానికి వెళ్తాడు. అరణ్యానికి వెళ్తూ ఉంటే అంటే ఈ భగవంతుని యొక్క నామస్మరణము అంటే బయటికి వెళ్తేనే కదా ప్రశాంతంగా ఉంటుంది అనేది అప్పుడు కాలంలో ఉన్నటువంటి ప్రక్రియ. సో ఆ భాగంగానే వెళ్తుంటాడు. వెళ్తుంటే అక్కడ నారద మహర్షి వచ్చి అరణ్యంలో, నాయన నువ్వు అప్పుడు 5 సంవత్సరాల వయసు ధ్రువుడికి, నాయన నువ్వు 5 సంవత్సరాల వయసు ఉంది నీకు, ఈ టైంలో నువ్వు ఆటలు పాటలు చదువుకుంటా చేయాల్సిన పని, నువ్వు ఇప్పుడు ఇంత కఠిన తపస్సుకు ఎందుకు వెళ్తున్నావు అని అడిగితే, లేదు ఇట్లా ఇలా జరిగింది, మా అమ్మ కూడా చెప్పింది భగవంతుని ప్రే చేసుకోమని, నేను కూడా కొడుకునే కదా మా రాజుకి, ఆయనకి ఎంత భాగస్వామ్యం ఉందో నేను కూడా అంత ఉంది కదా, నేను కూడా రేపు పొద్దున మా నాన్న దేహం విడిచిన తర్వాత ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి ఎలిజిబుల్ కదా, కాబట్టి నేను దానికోసం అంటే ఏదైతే భౌతిక జగత్తులో ఉన్నటువంటి ఈ రాజుగా ఉన్న సంపద కోసం నేను కూడా చేస్తా, నేను భగవంతుని స్మరించుకుంటా, భగవంతునికి తపస్సుగా ఉంటాను, ఆయనకు సేవ చేయాలని ఆ తలంపుతో అని చెప్తాడు. అని అంటే ఈయనలో ఎంత ఉంది ఆ భక్తి అనే దానికోసం నువ్వు పిల్లగాడవు కదా, చదువుకోవాలి కదా అనే డైవర్షన్లో చెప్పడానికి కావాలని చెప్తాడు నారద మహర్షి. అయినా ఆయన పట్టుదలతో ఇలా చెప్పడం వల్ల ఓకే, అప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఆయనకి ఇచ్చడం వల్ల ఆయన అరణ్యంలో ఒంటి కాలు పైన ఒక కాలు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని భగవంతుని స్మరించుకుంటా ఉంటాడు. ఓం నమో వాసుదేవాయ, ఓం నమో. ఇలాగా ఒక నెలంతా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఓన్లీ ఫలాలు తింటూ, రెండవ నెలకు వచ్చేపాటికి ఆ ఫలాలు కూడా లేకుండా ఓన్లీ వాటర్ తాగుతూ, మూడో నెలకు వచ్చేపాటికి ఇలా వాయువు మాత్రమే తీసుకుంటూ, ఇలాగా 6 నెలలు ఒక కాలు పైనే భగవంతుని స్మరించుకుంటూ ఒక తపస్సు చేస్తాడు. అప్పుడు విష్ణు భగవానుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షం కాగానే ఈ ధ్రువుడు తన పాదాలను స్పర్శ మొక్కేసి, భగవంతుడా నువ్వు దర్శనం అయినావు, నాకు చాలా సంతోషము చెప్పు నాయన, నీ కోరిక ఏమని అడుగుతాడు విష్ణు భగవానుడు. అడిగితే అదే నేను అంటే ఆయన యాక్చువల్గా ఐశ్వర్యం కోసం వచ్చాడు తపస్సుకి, బట్ భగవంతుని చూడంగానే ఈ భౌతిక జగత్తు యొక్క అటువంటి ఆశలు, దానిపైన ఉన్న కోరికలన్నీ రిమూవ్ అవుతాయంట మన మైండ్లో. రిమూవ్ అయిపోయి భగవంతుడా నాకు ఏమొద్దు, నీ పాదసేవ చేయడానికి అవకాశం కల్పించిన ఆయన, నాకు ఎలాంటి ఐశ్వర్యాలు అక్కర్లేదు అని అడుగుతాడు. అంటే చూడండి, అందుకే ఇప్పుడు చాలామంది ఈ భగవద్గీత, శ్రీమద్ భాగవతం చదివిన వాళ్ళని కూడా మనం అడిగితే వాళ్ళు ఖచ్చితంగా మార్పు చెంది అంతకుముందు భౌతిక జగత్తులో ఉన్నటువంటి ప్రక్రియలను అలవాటు పడిన వాళ్ళందరూ వాటిని వదులుకొని ఉంటారంట, ఆటోమేటిక్గా వదులుతారు. అలాగా ఆయన ధ్రువుడేమో తన సంపద కోసము, తన ఐశ్వర్యం కోసము, తన రాజ్యం కోసము టార్గెట్ పెట్టుకొని వెళ్తాడు. కానీ భగవంతుడు ఆ దర్శనం కాగానే భగవంతునికి అవన్నీ మర్చిపోయి కనీసం ఈ భగవద్గీత, శ్రీమద్ భాగవతం చదువుతూనే వైరాగ్యం వచ్చేసి అవన్నీ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలపైన మక్కువ చూపరంట.
డైరెక్ట్ భగవంతుడే ప్రదర్శన ఆయన దర్శనమిస్తే ధ్రువ మహర్షి అలాగా పాద సేవ చేసుకొని నాకేమొద్దు నాయన నీ స్మరణం. అలా అంత కఠినమైనటువంటి తపస్సుతో ధ్రువ మహర్షి భగవంతుణ్ణి స్మరించడం వల్ల 6 నెలలలోనే భగవంతుడు ఆయనకు దర్శనం ఇవ్వడం వచ్చి ఆయనకి ధ్రువలోకాన్ని, అంటే ఈ యుగాంతము అయినా కూడా మొత్తం లయింపజేసినా కూడా ధ్రువలోకం మాత్రము లయం కాదంట. అంటే అంత పవిత్రమైన స్థానాన్ని తన భక్తునికి ఇచ్చాడు కృష్ణ భగవానుడు. అంటే చూడండి ఎంత భగవంతునికి మనం ఎంత సేవ చేసుకుంటే అంత ఉన్నత స్థానంలో పెడతాడంట. సో ఇదంతా ఇవి ఆల్రెడీ మనకు శ్రీమద్ భాగవతంలో ఉన్నటువంటి 4వ స్కందంలో వస్తుంది ఇది. ఇలాగా ఎన్నో ఎన్నో భగవంతుని యొక్క లీలల గురించి శ్రీమద్ భాగవతం చదివింది. అలాగే భగవద్గీత చదవండి. భగవద్గీతలో మనకు ఎన్నో విషయాలు మనం చదివి అవలంబించుకోవాలి, మనము ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడే భగవంతునికి చాలా ఆనందపడతాడు. ఎందుకంటే ఇలాంటి బుక్స్ అసలు ఇంగ్లీష్లో మహానుభావుడు శ్రీల ప్రభుపాద వాళ్ళు రాశాడు. బృందావనంలో కూర్చొని శ్రీమద్ భాగవతము బృందావనము శ్రీ రాధా దామోదర్ టెంపుల్లో ఆయన అక్కడ కూర్చొని ప్రతిదీ వాళ్ళ గురు పరంపరలో వచ్చినటువంటి ఏదైతే పైలోకంలో ఉన్నటువంటి వ్యాస మహర్షి రాసినటువంటి శ్రీమద్ భాగవతము భూలోకానికి రావడానికి కారకుడు పరీక్షిత్ మహారాజు. ఆయన గురు పరంపరల వేదలనే వీళ్ళ గురు ద్వారా ఉన్నటువంటి పేపర్లను తీసుకొని ఆయన ఇంగ్లీష్లో రాయడము, మన తెలుగులో మహానుభావుడు శుద్ధ భక్తుడు his grace వైష్ణవాంగిరి ప్రభు, ఆ ప్రభు హైదరాబాదుకు టెంపుల్ ఓపెనింగ్కి ప్రభుపాద వచ్చినప్పుడు 1977లో అప్పుడు ఈ వైష్ణవాంగిరి ప్రభుకు చెప్పాడు, నువ్వు తెలుగులో తర్జమా చేయొచ్చు కదా ఈ ఇంగ్లీష్లో ఉన్న భగవద్గీత యాజ్ it ఈస్గా ఉంటుంది. ఈయన ఏదో కవి కూడా రాస్తారు, చాలామంది ఊహించి రాస్తారు. బట్ ఇక్కడ శ్రీమద్ భాగవతము ఇస్కాన్ టెంపుల్లో లభిస్తూ ఉంటాయి. ప్రభుపాదుల వారు యాజ్ it ఈస్గా యథాతథం అని ఉంటుంది భగవద్గీత. యథాతథం అంటే ఎలాగా భగవంతుడు అర్జునునికి చెప్పాడో అవే శ్లోకాలు, అవే భాష్యము భావము ఉంటాయి. వేరే ఈయన ఇంటర్ప్రిటేషన్ కానీ ఈయన ఓన్ కానీ ఏది పెట్టలేకుండా. అలాగా తెలుగులో రాసినటువంటి వైష్ణవాంగిరి బాబు, అలాగే శ్రీమద్ భాగవతం కూడా తెలుగులో వైష్ణవాంగిరి బాబుకు మనము నిజంగా మన తెలుగు వాళ్ళందరూ రుణపడి ఉండాలి. ఎందుకంటే అంత బాగా రాశాడు ఆ ప్రభు. నిజంగా ఎంతో మనకు పుణ్యం చేసుకుంటాం. ఎందుకంటే తెలుగులో శ్రీమద్ భాగవతం ఆయన లీలల గురించి, భక్తుల లీలల గురించి ఉంటుంది. అదే శ్రీమద్ భగవద్గీత ఏమో భగవంతుడు చెప్పినటువంటి మాట. ఇలాగా శ్రీమద్ భాగవతంలో మనకు ధ్రువ మహర్షి గురించి 4వ స్కందంలో కూడా ఉంది. ఇలాగ ఆయన అది ఎవరైనా ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాలు మనము ఖచ్చితంగా చదవాలి. భగవద్గీత, శ్రీమద్ భాగవతం ఈ రెండు 18 స్కందాలు ఉంటాయి శ్రీమద్ భాగవతము. భగవద్గీత 700 శ్లోకాలు, 700 దగ్గర పేజీలు ఉంటాయి అంతే. రోజు మనము ఒక అరగంటన్నా భగవద్గీత పుస్తకం చదవాలి. అందులో ఉన్న విషయాలు మనం ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడే మన జీవితం సార్థకం అవుతుంది. ఈ మానవ జన్మలో మనము వచ్చినందుకు ఎంతో పుణ్యం చేసుకుంటామంట గత జన్మంలో. అందువల్ల ప్రతి ఒక్క ఈ ఛానల్ చూస్తున్నటువంటి భక్తులు దయచేసి శ్రీమద్ భాగవతము, శ్రీమద్ భగవద్గీత ఈ రెండు పుస్తకాలను ఖచ్చితంగా చదవండి. ఫస్ట్ మీరు 350, 400 రూపీస్లో ఉంటుంది, ప్రతి ఇస్కాన్ టెంపుల్లో దొరుకుతుంది భగవద్గీత. యథార్థం వేరే వాళ్ళు రాసినట్టు చదవకూడదు అన్నమాట. ఎందుకంటే గురు పరంపర ఉండవు వీళ్ళకు, గురు పరంపర ద్వారా వచ్చినటువంటి పుస్తకం కాబట్టి ఇందులో వాస్తవాలు ఉంటాయి. భగవంతునికి కరెక్ట్గా ఏం చెప్పాడో అవే ఉంటాయి. సో అందువల్ల ఈ ఛానల్ చూస్తున్నటువంటి భక్తులు దయచేసి నేను వేడుకుంటున్నది ఏమంటే శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం చదవాల్సిందిగా కోరుచున్నాను. హరే కృష్ణ.